ఏ లక్ష్మణ్ రెడ్డి రేపు లేదులే.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ ఖండించాలి అంబేద్కర్ పై దాడిని వెంటనే.
మహనీయుడు, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్మృతివనం విజయవాడలో ఏర్పాటు చేసి సుమారు నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయల ఖర్చుతో నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పనులు ప్రారంభించి పూర్తి చేసి జాతికి అంకితం చేయడం జరిగింది. దానిని ఈ దేశంలోనే ఒక గౌరవము, గుర్తింపు కలిగించేటువంటి విధంగా సామాజిక న్యాయశిల్పం పేరిట భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి విజయవాడ నడిబొడ్డులో దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలంలో నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయల ఖర్చుతో అద్భుతంగా దానికి అవసరమైనటువంటి సుందరీకరణ పనులన్నీ పూర్తి చేసి ఒక టూరిస్ట్ అంటే ఒక విహార కేంద్రంగా దాన్ని తీర్చిదిద్దడం జరిగింది. అయితే దురదృష్టం, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదల మీద, సామాన్యుల మీద, అమాయకుల మీద ఏ విధంగా అయితే దాడులు జరుగుతున్నాయో అదేవిధంగా ఈరోజు నవభారత రాజ్యాంగ నిర్మాతగా అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ఈ దేశంలో సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఒక ప్రజాస్వామ్యయుతంగా జీవించగలుగుతున్నారు అంటే దానికి కారకుడైనటువంటి ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడి చేయడం, వచ్చినటువంటి వ్యక్తులకి కరెంట్ లైట్లు ఆర్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ బయటికి పంపేసి పోలీసులు సహకరించడం అనేటువంటిది బహుశా చరిత్రలో ఎక్కడ విని ఉండం. ఇది అత్యంత హేయమైనటువంటి చర్య. దీని వెనక ముఖ్య ఉద్దేశ్యం బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నిర్మిస్తానని చెప్పి చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి దానికి సంబంధించి ఎక్కడో నేను అమరావతిలో నిర్మిస్తానని చెప్పి చెప్పి ఎక్కడో ఒక మూల ఒక స్థలాన్ని కేటాయించి ఆ కనీసం ఆ స్థలం కూడా చూపించకుండా ఆ స్థలాన్ని కూడా కనీసం గుర్తించకుండా వదిలివేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఆ సామాజిక శిల్పం అంబేద్కర్ పారి పేరిట విజయవాడ స్వరాజ్ మైదానంలో నడిబొడ్డున ఉండటాన్ని ఈరోజు చంద్రబాబు అనుకో జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడి చేయడంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఆంధ్ర రాష్ట్ర ప్రజల స్ఫూర్తికి భిన్నంగా వ్యవహరిస్తూ చివరికి రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి మీద కూడా దాడులు చేయడం ప్రారంభించారు. అంటే ఈ రాష్ట్రంలో బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలు కాకుండా, భారత రాజ్యాంగం అమలు కాకుండా నారావారి రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది. ఇది దీనికి ఒక ఉదాహరణ, నిదర్శనం. కాబట్టి నేను ఈ సందర్భంగా తెలియజేసేది, ఈ దాడులని అన్ని వర్గాలకు సంబంధించినటువంటి అందరూ ఖండిస్తున్నారు ముక్త కంఠంతో. ఎందుకంటే ఈరోజు ఇతర దేశాలను మనం చూస్తున్నాం. అన్ని దేశాలకి భిన్నంగా ఈరోజు మన దేశం నడవగలుగుతుంది, మనగలుగుతుంది అని అంటే దానికి ప్రధానమైనటువంటి కారణం మన రాజ్యాంగం. మొన్నటి వరకు పాదయాత్రలో ఈ లోకేష్ అనేటువంటి వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా ఒక భారత రాజ్యాంగాన్ని చూపించి మాట్లాడి, ఇదిగో ఈ రాజ్యాంగంలో ఈ ఆర్టికల్ ప్రకారం నాకు ఈ హక్కు ఉంది అని చెప్పి చెప్పి ఈ రోజు ఏ హక్కును వినియోగించుకొని నీకు సంబంధించినటువంటి పచ్చగ్యాంగ్ని పంపించి మీరు ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి సంబంధించినటువంటి సామాజిక న్యాయ శిల్పం మీదనే దాడి చేయడానికి ప్రయత్నం చేశారనేటువంటిది సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు, గుర్తుంచుకోండి. అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. అధికార మార్పిడి అనేది జరుగుతూనే ఉంటుంది. అధికార మార్పిడి జరిగిన రోజు ఎవరైతే ఈరోజు కొవ్వెక్కి మదమెక్కి కొట్టుకుంటూ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారో వాళ్ళు, వాళ్లకు సహకరించేటువంటి అధికారులు అందరూ కూడా భారీ మూల్యం చెల్లించాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.